ములుగు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ప్రజలకు కీలక విజ్ఞప్తి చేశారు. ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా తమ ఓటు హక్కును బాధ్యతగా వినియోగించాలని కోరారు. ఏటూరు నాగారం పోలింగ్ కేంద్రాన్ని ఎస్పీ స్వయంగా సందర్శించి తనిఖీలు నిర్వహించారు. పోలింగ్ కేంద్రాల్లో జరుగుతున్న ఓటింగ్ ప్రక్రియను సమీక్షిస్తూ సిబ్బందికి అవసరమైన సూచన ఇచ్చారు. ఓటింగ్ ముగిసిన వెంటనే లెక్కింపు ప్రక్రియ ప్రారంభమవుతుందని ఆయన తెలిపారు. ఎన్నికల నియమావళి ఉల్లంఘించేలా అల్లర్లు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ భాగంగా ఫస్ట్ ఫేజ్ the voting process జరుగుతుంది. ఈరోజు మన జిల్లాలో ముఖ్యంగా మూడు మండలాలకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దాంట్లో ఏటూరు నాగారం, తర్వాత తాడ్వాయి అండ్ పసరా, ఈ మూడు మండలాలకు సంబంధించి టోటల్ 48 గ్రామ పంచాయతీ సంబంధించి ఈరోజు ఎలక్షన్స్ ఓట్ ప్రాసెస్ పొద్దున్న నుంచి స్టార్ట్ అయింది. అన్ని ప్లేసెస్లో శాంతియుతంగా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఓటు హక్కు ఓటర్స్ అందరూ వచ్చి వాళ్ళు ఓటు హక్కు నిర్వహిస్తున్నారు. శాంతి భద్రత సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీస్ శాఖ తరఫున ఆల్మోస్ట్ ఒక 500 మెంబర్స్ ప్లస్ పోలీస్ పర్సనల్కి డిప్లాయ్ చేసి ప్రతి ఒక్క ప్లేస్లో స్టాటిక్ బందోబస్త్, డైనమిక్ బందోబస్త్, దీంతో పాటు route mobiles, striking forces, special striking forces అన్ని రకాల మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు మనకు ఇప్పుడు ఇది మీ అందరికీ ఐడియా ఉంది, ఇది ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఈ ఎల్డబ్ల్యూ థ్రెట్ మైండ్లో పెట్టుకొని ఏరియా డామినేషన్స్, తర్వాత ఆర్ఓపి ప్లస్ ఎల్డబ్ల్యూ భాగంగా ఏమేమి ప్రికాషన్స్ ఉంటాయి అది అన్ని ప్రికాషన్స్ చేయడం జరిగింది. ఈరోజు నేను మీ ద్వారా ప్రజలందరికీ, ఎస్పెషల్లీ ఓటర్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎవరికి భయపడకుండా ఏ ప్రాబ్లం లేకుండా మీరు మీ ఓటు హక్కు నిర్వహించండి. ఈ మిగతా అంటే శాంతి భద్రత అది మాది రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు ఈ ఓటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఈ రోజు మనకు ఆఫ్టర్నూన్లో ఈ కౌంటింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది. సో కౌంటింగ్ ప్రాసెస్ తర్వాత ఎక్కడ కూడా అంటే ఈ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం విక్టరీ ప్రాసెస్ ఈ రోజు తీసుకోవద్దు. ఎవరు కూడా అనవసరంగా వైలెన్స్ కానీ అటువంటి ఇల్లీగల్ యాక్టివిటీలో పాల్గొద్దు. అనవసరంగా అది మీరు వయలేషన్ చేస్తే 100% చట్టం ప్రకారం చర్యలు తీసుకొని will take necessary action. Actually ఇది ఏటూరు నగరంలో ఇది చాలా పెద్ద పోలింగ్ స్టేషన్. ఆల్మోస్ట్ ఒక 12 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఈ ఒకటే లొకేషన్లో. ఆల్మోస్ట్ 8,000 ఓటర్స్ ఒకటే ప్లేస్లో ఉండడం వల్ల అది అట్ ఏ టైం చాలా మంది వస్తున్నారు. సో ఇట్లాంటి మా దృష్టికి వస్తే ఇమీడియట్లీ మేము ఆల్రెడీ ఫోర్స్ పెంచినాం, ఇంకా స్పెషల్ పార్టీ కూడా తీసుకొని వస్తున్నాం. మళ్ళీ ఇట్లాంటి మా దృష్టికి వస్తే will take 100% action as per the rules. Thank you.